అయితే సోదరరా సుదరీ మొల్లరా మనం సర్వసాధారణంగా చూస్తుంటాం కొద్ది మంది బుర్ర తినేస్తారు ఇస్లాం గురించే చెప్తారు కానీ స్పూన్లు వేసుకొని మన బుర్రనే ఫుల్గా తినేస్తారనమాట ఇస్లాం యొక్క ధర్మంలో ఎలా పడితే అలాగా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇస్లాం గురించి నేను చెప్పేస్తాను అని చెప్పేసి అనడం ఇది అంత మంచి విధానం కాదు దీనికి ఒక హదీసు మనం ఈరోజు తెలుసుకుందాం ఇలా హజరత్ ఇక్రమా రది అల్లాహు తాలాను ఇలా తెలిపారు హజరత్ ఇబ్ నబ్బాస్ రది అల్లాహు తాలాను ఇలా సెలవిచ్చారు ఇక్రమా నీవు ప్రతి శుక్రవారం ప్రజలకు హితబోధ చేస్తూ ఉండు ఒకవేళ నీకు ఇష్టమైతే వారానికి రెండు సార్లు హితబోధ చెయ్యి ఒకవేళ ఇంకా ఎక్కువ చేయదలుచుకుంటే వారానికి మూడు సార్లు హితబోధ చెయ్యి అయితే ప్రజలకు ఖురాన్ వినిపించి విసుకు చెందేలా చెయ్యవద్దు ఏంటంటే అండి హరత్ అబ్బాస్ సారీ హరది అబ్బాస్ రది అల్లాహతాలను గారు హరతి క్రమ రది తాలను గారు ఏమన్నారు విక్రమా నీవు ప్రజలకు హితబోధ చేయాలంటే శుక్రవారం చెయ్యి వారంలో ఒకరోజు లేదా వారంలో రెండు సార్లు హితబోధ చేయి లేదా వారంలో మూడు సార్లు హితబోధ చేయి కానీ ప్రజలకు కురాన్ వినిపిస్తున్నాను అనే ఉద్దేశంతో వారు విసుగు చెందేలా చేయొద్దు అన్నారు హరది అబ్బాస్ రది అల్లాహతారను అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మంలో ఎవరైనా పడుకుని ఉంటే కూడా కురాన్ని మనం పెద్ద శబ్దంతో చదవకూడదండి అదేవిధంగా మనం ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా పెద్ద పెద్ద ప్రసంగాలు పెట్టేసుకొని మన వాళ్ళు పెద్ద పెద్ద సౌండ్ ఎట్టేసి పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటారు ఇబ్బంది పెడుతుంటారు ఇది కూడా చేయకూడదు అంటే మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటే మనం అక్కడ ఏం చేసినా అది తప్పే కదా మొన్న మధ్య ఒక వీడియో వైరల్ అయింది మీ దాకా వచ్చిందో లేదో నాకు తెలియదు ట్రైన్లో ఒక లైన్ లైన్ అంతా నమాజ్ చదువుకుంటున్నారు ఏంటండి మరి దారుణంగా ఇంకెవరు అవసరం లేదా ఇంకెవరో నడవన అవసరం లేదా అప్పుడు ఏ చెల్లెలకో లేదా ఏ పిల్లలకో ఏ అవసరమో పడుతుంది త్వరగా వెళ్ళాలి ఆ త్వరగా వెళ్లాల్సిన సమయంలో మనోళ్ళు ఇక్కడ నమాజులు చెప్తూ ఆ దారి అంతా మూసేస్తే కొన్ని విషయాల్లో మనం కొంచెం ఆలోచించాలండి మనకు అంత లేదనుకోండి బుర్రా కొద్దిగా తెలిసిన వాళ్ళతో ముఫ్తీలతోనే అడగాలి ముఫ్తీసాబ్ ఇలా ట్రైన్లో వెళతాం కదా మరి నమాజ్ మసలా ఏంటి ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి అడగాలి ఇంకా ఇక్రమ నీవు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు వారు మాటల్లో నిమగ్నమై ఉంటే వారి మాటలు ఆపి నీవు హితబోధ ప్రారంభించవద్దు బా ఏం చెప్పారు అరది నవాస్ రది అంటున్నారు విక్రమ ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు మీరు వాళ్ళ మధ్యలో వెళ్ళి హితబోధలు మొదలెట్టద్దు మీరు మనోడు కొద్ది మంది మీరు చూసే ఉంటారు అప్పుడప్పుడు ఏదో పెళ్లిలో కలుస్తారు ఒక ఇద్దరు ముగ్గురు ఏదో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు లోపు గురువుగారి మధ్యలో వెళ్ళి వాళ్ళ మొదలు పెడతాడు లేదా కొద్దిమంది ఆడవాళ్ళు ఉంటారు ఏ శుభకార్యానికి వెళ్ళారు ఆ ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటే ఈవి ఏమైనా అనుకోవాలి అంటే నేను గొప్ప వక్తను నేను గొప్ప ప్రసంగి కురాలను అని అనుకోవాలనుకుంటారు ఏంటో కొద్దిమంది ఆ ఇద్దరు ముగ్గురు అక్కడ మాట్లాడుకుంటుంటే వాళ్ళ బురదినతం ఉంటుంది ఈ అలా చేయకూడదు అనమాట విక్రమారధియలను గారితో అదే చెప్తున్నారు ప్రజలు మాట్లాడుకుంటుంటే మధ్యలో దూరిపోయి అక్కడ మీరు వాళ్ళకి హితబోదలు చేయకండి అన్నారు మరియు వారిని బాధ పెట్టకు అటువంటి సమయంలో నీవు మౌనంగా ఇక్కడ ఏం చెప్పారు ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు అనుకోండి వాళ్ళకి వెళ్ళి మనం అల్లా గురించి ఇస్లాం గురించి చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అలాంటి సమయంలో మౌనంగా ఉండాలి మనం అసలు ఇద్దరు మాట్లాడుకుంటే మధ్యలో దూరకూడదు ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడికి మనకు అనుమతి ఉంది మనకి తెలిసిన వాళ్ళే వెళ్ళినా కూడా మౌనంగా ఉండాలి అక్కడ తర్వాత ఏం చెప్తున్నారు వారు స్వయంగా హితబోధ అంటే ఏమైనా మంచి మాటలు చెప్పండి అని నిన్ను అడిగితే నీవు హితబోధ చెయ్యి ఏం చెప్పారు ఒకవేళ వారే మనల్ని అడిగారు భయ్ అఫ్రోజో వచ్చారు ఒక పది నిమిషాలు మాట్లాడతారా అన్నారు ఎవరో ఉదాహరణ చెప్తున్నారు నేనేదో గొప్ప మనిషిని అని చెప్పి చెప్పట్లేదు మామూలుగా వాళ్ళు అడిగారు అనుకోండి మనం పది నిమిషాలు మాట్లాడచ్చు అలా కాకుండా కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే భయానంతా అయిపోద్ది ఇంకో అరగంట మాట్లాడండి భయ్ మీ భయాన్ని ఎలా అనిపిస్తుంది భయ్ అలా కాదండి దొరికారని స్కూల్ నుంచి బ్రతినేయకూడదు ఒక పద్ధతి ఉంటుంది మాట్లాడటానికి కూడా అల్లదే వాళ్ళ ఓకేనా అలాగే కొన్ని ప్రదేశాలు కొన్ని సందర్భాలు అవి ప్రసంగం చేయాల్సినటువంటి సమయం సందర్భాలు కాదు అవి ఆ స్టేజ్లో అవి కాదు ఏదో వచ్చాం కదా అని చెప్పేసి ఆ క్రాఫ్ చేసేవాళ్ళు ఉంటారు కదా మంగళ పని చేసేవాళ్ళు ఏమీ పని లేదు కటింగ్ చేతులే కదా చేసేయని చెప్పి ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నట్టుగా మనం ఏదో అక్కడికి వెళ్ళాం కదా ఆ స్టేజ్ మీద ఎక్కాం కదా ఏదో చెప్పాలి కదా ఏదో మాట్లాడాలి కదా అని చెప్పేసి ఇస్లాంని బ్యాడ్ చేయకూడదు ఇస్లాం కి చట్ట పేరు తేకూడదు మనం ఓకేనా ఇక్రమారతి అల్లాహు తరుణుడు గారితో హజరత్ అబ్బా సురేందారు ఈ మాటలు చెప్తున్నారు వారిలో వినే శక్తి ఉత్సాహం వారికి ఉన్నంత వరకు నీవు హితబోధ చేయన్నారు వారిలో వినాలనేటువంటి ఆతృత ఉత్సాహం ఉన్నంత వరకు మీరు మాట్లాడండి అని చెప్పేసి ఇకరమా రది అల్లాహు తాలను గారికి ఇబ్బంది అబ్బాస్ సరైన గారు చెప్తున్నారు వాళ్ళకి ఇనే ఇంట్రెస్ట్ లేదు ముర్రో అంటుంటే కొద్దిమంది పిల్లలు ఏమో ఎగ్జామ్స్ కి చదువుకుంటూ ఉండరు మన వాళ్ళు ఎల్లో బ్రతి కొంతమంది అలా కాదు అలా కాదు కొంతమంది వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు అక్కడికి వెళ్ళి ఆళ్ళ పొరకేనే అప్తూ ఉంటారు అలా కాదు ఇస్లాం వేరండి మనకు అనుకూలమైన రోజు వెళ్ళి మనం ఇస్లాం గురించి చెప్పడం కాదు వాళ్ళకు అనుకూలమైనటువంటి రోజు మనం తీసుకొని వాళ్ళతో సమయం అడిగి అప్పుడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి ఆ రోజు వాళ్ళకి ఇస్లాం గురించి మనం బోధించాలి అయితే సోదరులారా సోదరి ఇది విషయం ఇమాం బుఖారి రహమతుడి హదీస్ని బుఖారీలను నక్కలు చేశారు ఒక మాట ఆఖరిలో కూడా ఉంది తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి అసలం అయికం వరహతూల వరకూ